నా పేరు రామ్మూర్తి గౌడ్, బీసీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్నా. ఈరోజు నేను మీ ముందరికి ఒక చిన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో తెలంగాణలో విద్యార్థుల తల్లిదండ్రుల లోకానికి ఒక చిన్న విజ్ఞప్తి చేయదలుచుకున్నా. ఇది మార్చి నెల ముగుస్తుంది, రాబోయేది విద్యా సంవత్సరం జూన్ నెల, అంటే April, May, June summer holidays తర్వాత నెక్స్ట్ కళాశాలలు స్కూళ్ళు ఓపెన్ కావడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కన్న పిల్లలని కార్పొరేట్ కళాశాలలలో చేర్పించి I I T, N I T, medicine, long term ఇలాంటి పేరు మీద మీ విద్యార్థుల ప్రాణాలను తీసుకోవద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మనం కని ప్రయోజకులు కావాల్సిన మన బిడ్డలని కార్పొరేట్ కళాశాలలో చేర్పించి ప్రాణాలను తీసుకుంటున్నాం. ఎందుకు ప్రాణాలుగా తీసుకుంటున్నాం అంటే ప్రాపర్ వేళ మనకు ఒక అవగాహన లేదు. ఏ కళాశాలలో ఏ కోర్సు ఇప్పించాలి, ఏ విధంగా విద్యార్థులను చైతన్యవంతం చేయాలనేది మన తల్లిదండ్రులకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఒక చిన్న ఒక చిన్న విషయం చెప్పుకున్నట్లయితే మన విద్యార్థులు గ్రామీణ పాఠశాలలలో సిబిఎస్ఈ చదవకుండా స్టేట్ సిలబస్ చదువుతారు. స్టేట్ సిలబస్ అంటే ఏంటండి? స్టేట్ సిలబస్ అంటే ఆరు సబ్జెక్టులు ఉంటాయి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశం. మరి ఇప్పుడు విద్యార్థిని ఇంటర్మీడియట్ కానీ తీసుకొచ్చి హైదరాబాద్లో ఏసీ క్యాంపస్లని, నాన్ ఏసీ క్యాంపస్లని, సెమీ ఏసీ క్యాంపస్లని, ఐఐటి అని, ఐఐటిలో స్పార్క్ అని, ఐఐటిలో స్లో ట్రాక్ అని, ఐఐటిలో ఫాస్ట్ ట్రాక్ అని, ఇన్ని రకాల దుర్మార్గాలను మనం ఎదురు చూస్తూ కూడా వాటిని అర్థం చేసుకోకుండా మన పిల్లగాళ్ళని ఐఐటి ఫాస్ట్ ట్రాక్లో లేస్తాం, ఐఐటి అయితేనే చదవాలి, ఐఐటి అయితేనే కొట్టాలంటే ఎట్లా కొడుతున్నాడండి ఐఐటి? వాడు చదువుకొని వచ్చింది పదవ తరగతిలో స్టేట్ సిలబస్, వానికి చెప్పింది స్టేట్ సిలబస్, వాడిని తీసుకొచ్చి ఐఐటీలు వేస్తే ఇంటర్మీడియట్ ఎన్ని సంవత్సరాలండి? ఇరవై నెలలు ఉంటుంది. ఈ ఇరవై నెలల్లో వాడు సబ్జెక్ట్ అర్థం చేసుకునేసరికి సమయం అయిపోతుంది. ఇటు ఐఐటి సీట్ రాక, అటు ఎంసెట్ సీట్ రాక, ఇటు ఎన్ఐటి సీట్ రాక, ఆఖరికి మళ్ళీ ఇంటర్మీడియట్ ఏమో ఐదు లక్షలు పెట్టి చదివితే ఇంజనీరింగ్ పదిహేను లక్షలు పెట్టి సీటు కొనాల్సి వస్తుంది. కాబట్టి దీన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఎవరైతే స్టేట్ సిలబస్లో చదివించుకున్నటువంటి పేరెంట్స్ ఉన్నారో వాళ్ళు ఎంసెట్, ఎంపీసీ లేదా బైపీసీ ఇప్పించుకున్నట్టయితే బెటర్ అది. అంతేగాని ఆ పిల్లలు తీసుకొచ్చి మెడిసిన్ అని, లాంగ్ టర్మ్ మెడిసిన్ అని, ఐఐటి అని తీసేసి వేయడం వల్ల విద్యార్థులు కన్ఫ్యూజ్ అయ్యి చదువులు రాక, ఫీజులు కట్టలేక, మీకు ఏం చెప్పాలో తెలియక ఆత్మహత్యలు చేసుకుంటారు. దయచేసి విద్యార్థుల ఆత్మహత్యలు ఆగాలంటే మీరు ఈ నారాయణ, చైతన్య ఇలాంటి కార్పొరేట్ కళాశాలల పిల్లలను చేర్పించడం మానేయండి. మానేసి చిన్న చిన్న కాలేజీలకు లైఫ్ ఇచ్చే విధంగా మీకు ఆ అబ్బాయి క్యాలిబర్ ఎంత, అబ్బాయి చదువుకున్నది ఎంత, అబ్బాయి ఏ ఏ సెక్షన్లో ఉన్నాడు, సిబిఎస్ఈలో ఉన్నాడా, స్టేట్ సిలబస్లో ఉన్నాడా, లేకపోతే స్కూల్ నుంచే ఐఐటి కొట్టొద్దని కాదు, అట్లా అవమానపరచట్లేదు విద్యార్థులని. ఐఐటి కొట్టాలంటే ఎయిత్ క్లాస్ నుంచే మనకు ఒక ఫౌండేషన్ ఉండాలి, ఎయిత్ క్లాస్ నుంచే మనకు సిస్టమ్ ఉండాలి. ఇంకో డౌట్ వస్తుంది, అంటే ఎయిత్ క్లాస్ నుంచి చదివినోడు ఐఐటి కొడతాడా? అట్లా కాదండి. వాళ్ళు పెట్టే అదే ఐఐటిని మీరు నిజంగా చదవాలనుకుంటే లాంగ్ డ్రైవ్లో రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నా. ఫీజుల దోపరికం, ఇది విద్యా దోపరికం, చదువు పేరు మీద దోపరికం. అలా పోయిన తర్వాత ఒక్కొక్క క్లా తరగతి గదిలో నారాయణ చైతన్యాల ఒక్క గదికి పద్నాలుగు మంది పదిహేను మంది విద్యార్థులు వేస్తే సరైన భోజనం లేక, సరైన గాలి ఆడక, సరైన సదుపాయాలు లేక అపరిశుభ్రతోటి విద్యార్థులు రోగాల బారిన పడి రెండు సంవత్సరాలకే ఇరవై సంవత్సరాల ఆయుష్ తగ్గించుకొని బయటకు వస్తారు. కాబట్టి మా విద్యార్థి సంఘం తరపున ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, కార్పొరేట్ కళాశాలల్లో విద్యార్థులను చేర్పించి మీ విద్యార్థులను చంపుకోకండి. రెండోది ఏంటంటే గ్రామీణ స్థాయిలో చదువుకున్న, సర్కారీ బళ్ళలో చదువుకున్న విద్యార్థులని ఐఐటి మెడిసిన్ పేరు మీద మోసపోకండి, మీ విద్యార్థులను మీరు బలి చేసుకోకండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.